టేస్టీగా ఉంటుందంటే ఎప్పుడో ట్రై చేసేదాన్ని బగారా బెంగన్. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు రెసిపీ చూపిస్తాను, చూసేయండి. ఒక ముకుడు పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. అది వేగాక కొబ్బరి వేసి మెల్లగా వేయించుకోవాలి. ఇది స్లో ఫ్లేమ్లో వేయించుకున్నాక ఒక చిన్న చెక్క, 4 లవంగాలు, ఒక 2 ఇలాచీలు వేయించుకోవాలి. ఇది దూరగా వేగాక ఒక 2 స్పూన్ల కూడా దూరగా వేయించుకోవాలి. ఇవి దూరగా వేగనివ్వాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకొని 2 పావుల ఆయిల్ పోసుకొని హై ఫ్లేమ్లో ఇప్పుడు మనము వంకాయని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ దాకా వేయించుతూ ఉండాలి వీటిని. ఇవి దూరగా వేగాక ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అదే ముక్కుల్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు స్ప్రింగ్ ఆనియన్, అందులో ఉల్లిగడ్డలు కూడా. ఇవి వేగేలోపు మనం ఇంతకుముందు వేయించుకునేవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది దూరగా వేగనివ్వాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ అంతా అందులో పోసేసుకోవాలి. తర్వాత ఒక 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. కింద మాడనివ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న వంకాయలన్నీ అందులో వేసి మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్యలో ఒకసారి ఈ మన బగారాకును వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా మధ్యలో వేస్తే బాగుంటుంది బగారాకు. ఇప్పుడు ఇది కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉడికిందో లేదో చూసేసుకుందాం. ఉడికింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రుచికరమైన బగారా బెంగన్ రెడీ. నేను ట్రై చేసి చూసాను, చాలా బాగుంది. అంతే అండి, మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి, బాయ్ అండి.